So welcome to my house. ఈడొకడు వచ్చిండు మాకు.
అయిపోయా. ఇంకా మీ ఇంటికి భోజనాన్ని పిలిపించి నన్ను మోసం.
ఇదేంటో భోజనానికి వచ్చిన లేదు, పెళ్లి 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 పెళ్లికి ఏదో వస్తున్నట్టుంది.
అదే వాయినం.
Come on come on, welcome welcome.
ఆ చిట్కలు చిట్కలే
ఆహా, వీళ్ళేమో హాట్, వీళ్ళేమో స్వీట్ తీసుకొని వస్తున్నారు.
కాదు కాదు, ఇదో పెళ్లి పరద పడుకుంటుంది.
రండి రండి రండి, తరలి రండి, మగ పెళ్ళి వాళ్ళు రండి, ఇక్కడ పెట్టండి అన్ని వన్ బై వన్ రండి.
గ్యాస్ వాసన వస్తుంది నాకైతే.
ఏం వాసన రావట్లే.
ఓకే, చార్జ్ చేస్తున్నట్టు.
అక్క ఇది
అది పెట్టు టేబుల్ మీద.
ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్లో, మా ఫ్రిడ్జ్లో పట్టదు అది.
అవునా? అయితే ఇప్పుడే తినండి.
ఏం పచ్చడి చేస్తున్నావు అక్క? ఎందుకు భోజనానికి ఇక్కడ? మాకెందుకు? మేము బయట తినేవాళ్ళం కదా.
నేను వచ్చాగా.
ఇప్పుడే మీరు అలసిపోయి బజార్కి వెళ్ళి వచ్చారు కదా.
ఆ,
రోజు సునీత ఈ టైంలో కష్టపడుతుంది వంట చేసుకొని, అందుకే నేను చేస్తున్నా ఇవాళ ఇక్కడ.
నీకు ఇబ్బంది లేదా అక్క ఇంతమంది ఉన్నప్పుడు?
నేను ఇవాళ సాయంత్రం నుంచి ఖాళీగానే ఉన్నా,
సరే అక్క,
అందుకనే పిలిచిన.
కొందరు ప్రిపేర్ అలా.
ఒక్క 5 మినిట్స్ వెయిట్ చేస్తే చారు పచ్చడి రెండు అయిపోతాయి.
చెయ్యు మాకు అవన్నీ
అట్లాగే అట్లాగే అక్క, వెయిట్ చేస్తా.
కూర్చోండి
నేనైతే ఆకలి కోసం వెయిట్ చేస్తున్నా, అన్నం కోసం.
కూర్చోండి.
ఫ్యాన్ కొంత తగ్గి వాయిస్.
సో చూడండి ఎంత కన్నుల పండుగగా ఉందంటే మా ఇంట్లో ఈరోజు అందరు ఇవాళ ఇక్కడ తింటున్నారు భోజనము.
ఏ సార్ అంతా ఇంత కాదు, అంతా ఇంత కాదు. హలో.
పాపం అలసిపోయి
సాటర్డే రోజు పెడుతుంటాం అక్క, నేను అంతా మంచిగా.
చూడు, సాటర్డే రోజు చక్కగా భోజనాలు పెడుతున్నట, అంత మంచిగా జరుగుతుందట. చూడండి అసలు.
వేడి వేడి అన్నం, వేడి వేడి మామిడికాయ పచ్చడి.
ఉమా హాయ్ చెప్పు.
అవును.
నేను ఉమ్మని కాదు, ఉమా.
సిత్తు హాయ్.
ఆకలేసిందని మాట్లాడుకుంటున్నాను, సారీ, తిన్నాక మాట్లాడతా.
ఇంకా మధు అయితే ఫోన్లో బిజీ అయిపోయిండు. ఈ కాకిగాడ, కాకి అంటే సీను వాడు. ఇంకా వాడు చిన్నప్పటి నుంచి అట్లనే నాకు స్పెషల్గా పేరు పెట్టిన కాకి అని.
Guys, Seenu
నేను మధు రాజీ మాత్రమే పిలుస్తాం అన్నమాట అట్లా. అది సంగతి.
కానీ వాడు
అలా ప్రేమ.
తినయ్యా.
సునీత,
ఇగో ఇటు కూడా.
తింటున్నా అక్క, ఇవాళ షాపింగ్ చేసుకుని లంచ్ అక్క.
చందు, Chandu, చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు అయితే, చాలా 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 హ్యాపీగా ఉంది.
Thank you. Hi అక్క, హాయ్ అండి. మీకు ఆనందం ఇవ్వడంలో మేము ముందుంటాం.
నేను అప్పుడప్పుడు ఏమంటా తెలుసా, బయటికి వెళ్ళి
వెన్నెల ఇప్పుడే వచ్చింది వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి.
అప్పుడప్పుడు బయటికి వెళ్ళి మనం షాపింగ్ చేసి వచ్చే వరకు ఎవరైనా ఇంట్లో వంట చేసి పెడితే ఎంత
మామిడికాయ పచ్చడి ఇది అక్క
అవును అవును నిజం అది మాత్రం.
హాయిగా ఉంటుందో అనిపిస్తుంది.
మధు హాయ్.
రైస్ ఇటు సీను.
తినండి తినండి.
అర్జెంటా ఫోన్ కాల్?
నువ్వు తిన్నావా? తింటా తింటా, చారు అవుతుంది తీసుకొచ్చి. ఓకే కానివ్వండి.
Hi.
చెప్పేది వస్తుంది.
హాయ్ మా చందు, హ్యాపీ బర్త్డే.
వద్దంటుంది కానీ.
ఇప్పుడు 12 o'clock ఇక్కడ అందరం విషెస్ చెప్పాం. Happy birthday Chandu.
Thank you.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోవద్దు. Srinu cooking and vlogs, like, share, comment, subscribe.
ఇప్పుడు నేను వీడి పీక విసికేస్తున్నా, ఇక వీడి వ్లాగ్ చూడాల్సిన అవసరం కూడా మీకు ఉండదు.
పక్క జరుగు, ఎల్కేజీలో కూర్చోపోయి.
అమ్మ ఇంకా కొంచెం ముందుకు అమ్మ.
వీళ్ళంతా నా ఫ్యామిలీ.
Happy birthday Chandu.
అక్క వాయిస్ ఇస్తావా అక్క?
Thank you అక్క, thank you so much.
అక్క Voice ఇస్తావా అక్క?
ఎవరైతే మా అమ్మ
ఆపినామే.
ఆపలే.
ఎవరైతే Amma Tho Nenu అనే ఛానల్
వీడి పీక ఎవరైనా గట్టి పట్టుకోండి.
అబ్బా
ఇది ఓపెన్ అయ్యా ఉంది.
అదే
నీ మర్చి పెట్టుకున్నానా?
వాని చెప్పనిరా, వాని చెప్పని.
చెప్పు చెప్పు.
చెప్పురా.
అది పెడతానే ఏంది నోట్లో ఇప్పుడు?
మష్రూమ్ పెడదామా?
ఎవరైతే అమ్మతో నేను
అరే
అని యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ,
వాళ్ళందరూ కూడా శ్రీను కుకింగ్ వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరైతే నాకు విషయం
దాకంటే చెప్పండి, చచ్చిపోతున్నారు ముందు నా చాలా చెప్పండి.
మామ అలా చెవులు పగిలిపోతే మామ.
ఎవరైతే నాకు విషయం
ఎవరైతే అమ్మతో నేను ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబర్స్ అందరికీ, ఎవరైతే మా చంద్రగారికి హ్యాపీ బర్త్డే చెప్పారో అందరికీ చాలా చాలా thanks. ఇదే చెప్తాను అనుకున్నాను నిన్న నుంచి, కాకపోతే చెప్పలేకపోతున్నాను.
అవును శ్రీను మా తమ్ముడు గురించి నేను చేయదు.
నువ్వు క్లారిటీ చెప్పు.
మా మా మా
వీడియోలో చెప్పింది కాబట్టి నేను వచ్చా. అదే అన్నయ్య, సారీ చెప్పాను.
అరే చేయలాగుతుందిరా.
ఆగా చెప్తున్నాను,
చేయలేకపోతున్నా.
స్టాండ్ పెడదాం నేను నా వీడియోలు చెప్పుకుంటా, దాని వీడియోలు చెప్పను.
అక్క ఆగ వేడి చెప్తున్నాను, చెప్పండి ఎందుకు వచ్చావు? ఓకే, సో మా అక్క వీడియోలో నేను వీడిని కనిపిస్తున్నాడు కదా, వీడు నాకు హైదరాబాద్ ఖమ్మం నుంచి హైదరాబాద్కి వచ్చిండు.
కనిపిస్తున్నా?
ఎందుకు వచ్చిండు అంటే సారీ చెప్పడానికి వచ్చాడు.
ఒక్క పూటకి తెల్లగా
సో ఎందుకు సారీ చెప్పబోతున్నాడు శ్రీను కుకింగ్ బ్లాగ్స్లో చూడండి. అట్ the same time నన్ను ప్రేమగా అభిమానిస్తున్న నా బ్రదర్స్కి సిస్టర్స్కి అందరికీ పేరు పేరున చాలా thanks అండి.
నేను కాదు, 3 సార్లు 4 సార్లు ఇస్తా ఉండి
మా అమ్మ లాంటి మా అక్కని కూడా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. అలాగే మా తమ్ముడు శ్రీను కుకింగ్ అండ్ బ్లాగ్స్ వీడి ఛానల్ కూడా చూడండి, ఒకసారి లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నచ్చకపోతే కొట్టండి.
అలాగే మా చెల్లెల వాళ్ళు శ్రీవారి వెంటే శ్రీమతి అనే యూట్యూబ్ ఛానల్ కూడా చాలా బాగా ఆదరించారు. సో మా చెల్లెల వాళ్ళ ఛానల్, ఆ ఛానల్ కూడా మీరు ఆదరిస్తున్నందుకు పేరు పేరున thank you. So ఇక్కడ మేమైతే ఎవరైతే ఉన్నామో మేమందరం కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న బాండింగ్ అని మళ్ళీ చెప్తున్నాను. సో ఈ ఉమాని కూడా మీరు అసలు యూట్యూబ్ అంటే తెలియని ఉమాని కూడా ఆదరించి ఈరోజు మా పల్లె వంటను నడిపించడమే కాదు, ఎంతో మందికి చక్కటి మంచి పేరు తెచ్చుకుంది ఉమా.
నడిపిస్తున్నాం.
సో ఉమాని ఆదరించారు. మా మధుని, మా దీవెనాని, మా యోధాని, మా సునీతని, మా సిద్ధుగా సిద్ధజాని, అలాగే మాతో పాటు ఉంటున్న వెన్నెలాని, అలాగే
అమ్మో.
మా ఆనంది. సో మేము సరదాగా ఏదో నవ్వుతూ జోకులేస్తున్నాం కానండి, మీరందరూ ఇంత ప్రేమ చూపిస్తున్నారు కాబట్టే మేము ఇంత ఆనందంగా ఉండగలుగుతున్నాం, ఒక రూపాయి సంపాదించుకోగలుగుతున్నాం, ఆనందంగా ఉండగలుగుతున్నాం. ఇది మాత్రం వాస్తవం అండి. మేమేమి ఫ్రీగా మా ఏదో మా పేరు కోసం వీడియోస్ పెట్టట్లేదండి. ఒక రూపాయి సంపాదించుకోవాలి, వస్తుందని చెప్పేసి మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాము. అందులో భాగంగానే అందరం దాదాపుగా సక్సెస్ అయ్యాము. సో ఇప్పుడు వస్తున్న వాళ్ళు Srinu cooking and vlogs and కవితక్క వాళ్ళది అమ్మతో నేను, అలాగే శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్స్, ఈ మూడు యూట్యూబ్ ఛానల్స్ కూడా దయచేసి చూడండి, మీరందరూ ఆదరించండి. నాకు హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ వీడియో కూడా లైక్ చేస్తే మాత్రం నేను చాలా సంతోషిస్తాను.
ఏంటి మామని?
అండ్ వన్స్ అగైన్ మా అక్క తరపున, నా ఫ్యామిలీ తరపున, మా సునీత తరపున, ఉమా నువ్వు కనిపించట్లేదు, మా ఉమా తరపున, మా అందరి తరపున
సీను అడ్డం ఉండి కెమెరా.
రైట్, ఎర్రగా ఉన్న ఒక చూడు, అది నాకు నల్లగా పడుతుంది అనుకుంటున్నా, అందుకే అంటున్నా.
మరొక్కసారి నాకు విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడా పేరు పేరు ఒక నిమిషం, పేరు పేరున thank you, thank you so much, thank you,
ఇట్లా ఇంటి Mahalakshmi.
Thank you so much.
thank you.
Many more happy returns of చిటికలు.
Happy birthday Chandu.
చూడండి, మేము అర్ధరాత్రి అయింది కదా, ఈ టైంలో గట్టిగా అరవడం ఇష్టం లేక మేము ఏం సెలబ్రేట్ చేసుకోవట్లేదు. బేసిక్గా ఇప్పుడు వెళ్ళి మేము లూలు
అనుకోవటమే. లులు మాల్.
మాల్కి వెళ్ళేసి వచ్చాము. బాగా టైర్డ్ అయిపోయాము. సో అందులో భాగంగా నేను ఎవరిది కేక్ కట్ చేయట్లేదండి, ఏమనుకోకండి. ఎందుకంటే ఒకరిది కట్ చేస్తే ఒకరికి కోపం, ఒకరిది కట్ చేస్తే ఒకరికి కోపం.
అందుకే నేను తేలే.
ఇప్పుడు
నువ్వు తేలేదనే కట్ చేయట్లే.
ఆగు, సీరియస్ మాట్లాడుతున్నాను, సీరియస్ చెప్తున్నా.
సీరియస్.
ఇప్పుడు నాకు మా మధుగాడు తెస్తా అన్నాడు, వద్దన్నా. యోధా తెస్తా అంటే వద్దన్నా, శ్రీగాడు తెస్తా అంటే వద్దన్నా, కవితక్క వాళ్ళు తెస్తా అంటే వద్దన్నా, అలాగే కానీ మన ఎవరు తెస్తా అన్న వద్దన్నా. కానీ మా శ్రీవారి వెంటే శ్రీమతి వేణుగారు వాళ్ళకి వద్దని చెప్పలేకపోయాను. మా చెల్లి వాళ్ళు తీసుకొచ్చారు. బట్ ఆ కేక్ మాత్రం వాళ్ళ ముందే కట్ చేయాలని నాకు ఇష్టంగా ఉంది. రేపు ఈవినింగ్ అయినా సరే వాళ్ళ ముందు నేను కట్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి. సో వాళ్ళు ఏంటంటే ఇక మేము అలా ఇచ్చేసి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ ఉండిపోయాను కదా కవితక్క వాళ్ళ ఇంట్లో. మళ్ళీ వీళ్ళింట్లో కట్ చేస్తే పాపం వీళ్ళు ఏమైనా ప్రిపేర్ అయ్యి ఉంటారేమో ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. సో దత్తరికి నేను ఎవరిని కేక్ తేవద్దని చెప్పా, వచ్చిన కేక్ కూడా కట్ చేయట్లేదు. ఇది క్లియర్ అనమాట. నాకు నా బర్త్డేకి మనస్ఫూర్తిగా ఎవరైతే విష్ చేశారో వాళ్ళందరి బ్లెస్సింగ్స్ నాతో పాటు నా కుటుంబం అందరికీ ఉండాలి. వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులండి, వాళ్ళందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే Amma tho Nenu అనే ఛానల్ని చూసేవాళ్ళు చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. Amma tho Nenu అనే ఛానల్ ఇష్టపడ్డ వాళ్ళు అంటే కనీసం మంచి మాటలు ఇష్టపడే వాళ్ళని నా ఉద్దేశం. సో కాబట్టి వాళ్ళందరికీ అర్థమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే రేపు ఎలాంటి సెలబ్రేషన్స్ ఉన్నాయి ఏంటి అనేది నాకు కూడా తెలీదు.
రేపు చూసుకుందాం.
సో మా యోధ, మా మధుగాడు, మా సునీత, మా ఉమా, మా వీళ్ళ మా సిత్తుగాడు, వీళ్ళందరూ ఏం ప్లాన్ వేస్తారు అనేది కూడా నాకు ఇంకా ఏమీ తెలీదు. వాళ్ళు ఎలా తీసుకెళ్తే అలా అయితే వెళ్తాను. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చి పెట్టాను. నా బాధ్యత ప్రకారం వాళ్ళకి ఏం పెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే రేపు మా అక్క రాబోతుంది, మా అక్క వస్తుంది, మా అక్క పిల్లలు వస్తారు. సో మేమందరం కూడా మళ్ళీ చాలా రోజుల తర్వాత మేమందరం కలసడం జరిగింది. మరి ఒక 2-3 రోజులు మేమందరం కూడా మంచి టూర్ ప్లాన్ వేసాము. అప్పుడు కూడా మీకు మంచి మంచి వ్లాగ్స్ తీయడానికి అయితే ముందుకెళ్తాము. మేము అరకు వెళ్ళిన వీడియో ఇప్పటికీ కూడా మాకు ఒక స్వీట్ మెమొరీ అన్నమాట. అలాంటి బ్లాగ్స్ కూడా తీస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము. శ్రీను గారి ఛానల్ శ్రీను కుకింగ్ బ్లాగ్, వీళ్ళు సెల్ పట్టుకొని చచ్చిపోతున్నారు, చాకుతో పట్టుకున్నారు, నువ్వు
చేతులు నొప్పి వచ్చేస్తుంది.
నొప్పి లేస్తాను చేతు
పట్టుకురా కదా.
ఏం కాదు, ఏం కాదు.
శ్రీను కుకింగ్ అండ్ బ్లాగ్స్ తప్పకుండా చూడండి. అందులో మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఉంటారు. మీరు బాగా చూసి లైక్ చేసి వీడియోలు షేర్ చేస్తే నా తమ్ముడు కూడా దాంట్లో కొంచెం అమౌంట్ వస్తుంది, వాడికి కూడా ఆర్థికంగా వాడికి చాలా హెల్ప్ అవుతుంది. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు వాడు, వాడికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇది నా తరపు నుంచి. వాడు నవ్వుతున్నంత మాత్రాన వాడి నవ్వు వెనకాల బాధ లేదని అనుకోకూడదు కదా.
నేను ఇది చెప్తా. వాడు యాక్చువల్గా వీడియోలో మీకు బాగా నవ్విస్తాడు, బాగా కామెడీ చేస్తాడు. మా దగ్గర ఉన్న ఇక్కడికి వచ్చిన మస్తు ఎంజాయ్గా ఉంటాడు. కాకపోతే లోపల ఉండే ప్రాబ్లమ్స్, వెనకాల ఉండే ప్రాబ్లమ్స్, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ వీడు మాత్రం బాగా మమ్మల్ని మాత్రం అందరు మిమ్మల్ని యూట్యూబ్ లో చూసే వాళ్ళకి కూడా కామెడీ కామెడీగా చెప్పడం కానీ చేయడం కానీ బాగా చేస్తాడు.
నవ్విస్తాడు.
ఎన్ని బాధలు ఉన్నా అవన్నీ స్క్రీన్ మీద చూపించాడు.
నేను మాట్లాడినంటే మాట్లాడిన వాడుతాను. మొన్న ఖచ్చితంగా వీడియో పెట్టాడు, దెబ్బకి దిగొచ్చాడు. నేను
పాపం ఎన్ని అన్నా కూడా నవ్వుతాడు, స్పోర్టివ్గా తీసుకుంటాడు.
మన నవ్వటంలో తప్పు లేదు, నవ్వించడంలో తప్పు లేదండి.
ఎంత ఏడిపించినా.
నవ్వించడమే పెద్ద వరం.
నవ్వులు పాలు అవ్వకుండా ఉండడమే జీవితం అనేది నేను అనుకుంటానండి.
అవును అవును
నవ్వించడంలో తప్పు లేదు, ఎదుటి వాళ్ళు నవ్వడంలో తప్పు లేదు, నువ్వు నవ్వడంలో తప్పు లేదు. నవ్వులు పాలు అవ్వకూడదు జీవితాలు కదండి.
అవును.
కొందరి మాటలు వినాలి. నేను ఈ రోజు చూసి చెప్పా, నువ్వు నా మాటలు వింటావు.
చెప్పురా, నువ్వు ఎందుకు వచ్చినావు? ఎట్లా వచ్చినావు?
అన్నయ్య కోసమే. అన్నయ్య చెప్పకుండా వచ్చిన సర్ప్రైజ్.
ఎట్లా? ఎట్లా?
Surprise.
మధుగారితో
నా వీడియోలో ఉంది అది.
ఒరేయ్, ఎట్లా?
మధుగాడు మధుగాడు మధుగాడు.
ఎవరు చెప్తే?
మధుబాబు చెప్తే వచ్చిన, నువ్వు చెప్పినావు బావా.
అది చెప్పు.
సో అదనమాట.
ఈ అబ్బా.
సో అలాగే మా ఉమాని కూడా మీరు ఇంతగా ఆదరించినందుకు చాలా చాలా thanks. And thank you so much for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Amma tho Nenu.
అసలు ఈ సీన్ గారి వీడియోస్ ఉంటాయి అంతా ఇంత కాదు.
Thank you, thank you so much.